వేడి వేడి ఇడ్లీలు. ప్లేట్ కాలుతుంది. చూసారా, పువ్వులు పువ్వులు ఇడ్లీ. ఇప్పుడు పని చేసేస్తున్నా. వేడి వేడి మిరియాల కాళేశ్వరం. మిరియాలు అయితే తేలిపోతున్నాయి. అయితే నిన్న నా వీడియోలో ఇప్పుడు అందరిలాగా నార్మల్గా తిన్నారు అని, అది నేను కాదు, ఇగో ఇదే నేను. నిన్న కర్రీ కొంచెమే ఉండే, అయితే ఆ రైస్లో కొంచెం అట్లా వేసేసుకొని అట్లా తినేసిన అనమాట. ఇంకోటి, అమ్మ మంచంలో కూర్చొని తినొద్దు అంటారు. కొన్ని కొన్ని దాబాలలో మంచాలే ఉంటాయి. మనకి అది బయట కదా, సో మనకి ఏదైనా గడ్డ ప్రాంతం ఉంటే దానిపైన, అంటే గడ్డ పైన కూర్చొని తినడం మంచిగా. ఆల్మోస్ట్ కిందనే కూర్చుంటా. నిన్నంతా జర బొంత పురుగులు అవి ఇవి అంతా గలీజ్గా ఉంటే ఇంకా మంచం మీద కూర్చొని తిన్నా. ఇంకోటి, మనం ఇంట్లో వాడే మంచం, మన మంచం ఉంటుంది కదా, దానిపైకి వెళ్ళి కూర్చొని తినకూడదు. ఇప్పుడు ఆ హాల్లో సో అది దివాన్ కాట్ అవి ఇవి ఉంటాయి, నేనైతే అట్లా కూర్చొని తినేస్తుంటా. సో అది విషయం. అయితే ఇగో దీన్ని చూసి గొంతులో గురగుర కూడా పోతుంది. వారే వా ఏమి టేస్ట్. ఈ పాట మనం మార్చేద్దాం. మిరియం పడ్డది, స్పైస్ అయితే అద్దరిపోయింది. ఈ రెసిపీ కావాలంటే వెంటనే వెళ్ళిపోయి మన ఛానల్లో చూసేయండి లాంగ్ వీడియో. సింపుల్గా ఇది మా అత్తమ్మ స్టైల్, తెలంగాణ స్టైల్. ఎంత స్పైస్ అంటే గరం మసాలా అది గొంతులో మంట గింట అంతా కూడా కొట్టుకపోతుంది. ఇట్లా పొయ్యి మీద తీసి ఇట్లా ఇట్లా దించుకొని అడుగు మనుషులు ఊపుకొని తింటా ఉంటారు.
ఇట్లా ఉప్పుకొని ఉప్పుకొని
ఇట్లా ఇట్లా ఊపుకుంటే ఇట్లా ఇట్లా చేతులు ఎగరేసుకుంటే చిన్నపిల్లలతో సహా.
అవును. మీరు అడవి మనుషులకి ఏమాత్రం తింటున్నారులే అనుకుంటారులే అమ్మాయి వాళ్ళు.
అట్లనే ఉంది సేమ్. ఇగో మనము కాపాడదాం అది. మిథునం సినిమాలో బాలు గారు అన్నట్టు ప్రతి వంటకు అంటుంటాడు అద్భుత అని. ప్రతి వంటకి సేమ్ నా వంటలు ప్రతి ఒక్కటి కూడా అద్భుత.